హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి మనకి. ఇవైతే ఫెస్టివల్ టైంలో అది చేసుకుంటూ ఉంటాం కాబట్టి, దీవాళీ వస్తుంది కాబట్టి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే మా ఇంట్లో అయితే ఫేవరెట్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో సింపుల్ వేలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనమైతే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ బౌల్ క్వాంటిటీతో అయితే నేనైతే ఇక్కడ మైదా తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మైదా అయితే త్రీ కప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, మనకు బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కరాచీ రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చూస్తున్నారు కదా, కొంచెం కప్పుకి హెల్త్గా తీసుకున్నాను. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కరాచీ నొక్క వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటాయండి కజ్జికాయలు అనేవి, మెత్తగా అవ్వకుండా. ఇప్పుడు దీంట్లో కొంచెం వేడి నూనె అనేది వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ ఒక ముద్దలాగా చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే బాగుంటుంది. నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఇలాగా మొత్తం అంతటిని బ్యాటర్ని కలిపేసుకుని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనమైతే ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే నాని చక్కగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు డ్రై ఫ్రూట్స్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేస్తే మనకి లోన్ అనేది ఉండలాగా అయిపోతుందండి. అలా కాకుండా మనకి లూజ్గా చాలా తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి చూడండి ఈసారి. ఇప్పుడు నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ నెయ్యిలోని ఇలాగా బాదం చిన్న చిన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక పావు కప్పు కరాచీ నొక్క వేసుకుని ఒకసారి ఈ విధంగా వేపుకుంటున్నాను. కరాచీ నొక్క అనేది బాగా ఎక్కువ అయినా కానీ మనకి ఉండలాగా అయిపోతుందండి లోన. ఇప్పుడు పంచదార అనేది తీసుకోవాలి. పంచదార అనేది నేను ఇక్కడ పావు కప్పు సేమ్ క్వాంటిటీతో తీసుకున్నాను. దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూక అనేది మనకి మంచిగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి కూర అనేది టూ కప్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే ఎండు కొబ్బరి కూర తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూర అయితే మనకి నిలవ ఆగుతాయి, అలాగే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మనకి కొబ్బరి కూరని కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కాకుండా పంచదారని అయితే ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో అయితే కొంచెం నెయ్యి అనేది వేసానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి దీన్ని అడగంటకుండా. మంచిగా మనకి కొబ్బరి కూర అనేది ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఫ్రై అయితే మనకి కజ్జికాయలు అనేవి పాడవకుండా నిలవ కూడా ఉంటాయండి. ఒక ట్వంటీ డేస్ వరకు ఉంటాయి, మనకి పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి ఒకసారి బాగాని. మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కలుపుకుని ఉంచుకుంటే మనం ఎప్పుడైనా చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇలా చేసుకుని పక్కన పెట్టుకుని కూడా మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ టైం మనకు కుదరట్లేదు అని అనుకుంటే స్టఫింగ్ అనేది ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత పిండి అనేది కలుపుకుని ఆ రోజు అలా చేసుకునన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగానే నేను పూరీల కింద ఒత్తుకున్నాను. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనైతే గజ్జికాయలు బెల్లం ఉంటుందండి, దాన్ని తీసుకుని ఇలా పరుచుకుని ఇప్పుడు దీంట్లో టూ స్పూన్స్ అనేది వేసుకున్నాను. మైదా పిండిలోని కొంచెం వాటర్ వేసుకుని ఇలాగా వాటర్ అనేది మనం మరీ పలుచగా కాకుండా ఇలా థిక్నెస్లో కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చుట్టూ రాసుకోవాలి మనకి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకోవాలి. ఈ విధంగా మనం చేయడం వల్ల మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా వస్తాయి కజ్జికాయలు అనేవి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మనకి విడిపోకుండా ఉంటుంది కజ్జికాయ అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ విధంగా మనకైతే కజ్జికాయ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ చేసుకుని రెడీగా ఉంచుకుంటే పక్కన మనం పెట్టుకుంటే ఒకవేళ ఈ విధంగా మనకి స్టఫింగ్ బయటకు వస్తుంది అనుకుంటే కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్లోని ఆయిల్లో మనమైతే ఎన్ని సరిపోతున్నాయి అన్నీ చూసుకుని వేసుకోవాలండి. వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి కజ్జికాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ కజ్జికాయ అనేది రెడీ అయిపోయింది. ఇందులో మీరు కావాలనుకుంటే నేను బాదం వేసి చేశాను, మీకు కావాలనుకుంటే జీడిపప్పు ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ని వేసుకుని యాడ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.